నమస్కారం అండి. ఈరోజు మనం షష్టాష్టకం గురించి నేర్చుకుందాం. షష్టాష్టకం అంటే 6, 8 స్థానాలు కలిసేదాన్ని షష్టాష్టకం అంటారు. ఉదాహరణకి ఇక్కడ ధనుర్లగ్నానికి గురుచంద్రులు 5వ స్థానంలో ఉన్నారు. అలాగే ఇక్కడ గురుచంద్రుల స్థానం నుండి 6వ స్థానంలో కుజుడు మరియు రవి ఉన్నారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే కుజ రవులు కన్యారాశి నుండి ఇక్కడ మేషరాశికి గురుచంద్రులు ఎనిమిదో స్థానంలో ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే 7, ఇది 8. సో ఈ విధంగా మేషం నుండి కన్యకి 6వ స్థానం కుజరవిలు ఉంటే, అలాగే కన్యారాశి నుండి మేషరాశికి గురుచంద్రులు 8వ స్థానంలో ఉన్నారు. ఈ విధంగా ఈ నాలుగు గ్రహాలు గురుచంద్రులేమో మేషరాశిలో, అలాగే కుజరవులు కన్యారాశిలో ఉండి ఈ 4 గ్రహాలు షష్టాష్టకాలు పొందారని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మరో విధంగా వేశాను. ఇక్కడ రెండవ ఉదాహరణగా చూసినట్లయితే ఇక్కడ కుజచంద్రులు వృశ్చిక రాశి నుండి మేషరాశికి ఆరవ స్థానంలో ఉన్నారు. 1, 2, 3, 4, 5, 6. అలాగే ఇక్కడ చూసినట్లయితే మేషరాశి నుండి వృశ్చిక రాశికి ఇది 7, ఇది 8. ఈ విధంగా 8వ స్థానంలో ఉన్నారు. ఈ విధంగా షష్టాష్టకాలు శుభగ్రహాలు పొందినాయి కాబట్టి ఇక్కడ షష్టాష్టకం పొందినట్టు అంటే శుభ ఫలితాలే ఉంటాయి తప్ప చెడు ఫలితాలు ఉండవు. ఎందుకంటే ఇవన్నీ మిత్రగ్రహాలు కనుక శుభ ఫలితాలే ఉంటాయి కానీ చెడు ఫలితాలు ఉండవు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా శుభగ్రహాల మధ్య షష్టాష్టకాలు పొందినప్పుడు చెడు ఫలితాలు ఉండవు, శుభ ఫలితాలు ఉంటాయి అని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ వచ్చినట్లయితే పాపగ్రహాల మధ్య షష్టాష్టకం పొందితే ఈ విధంగా ఉంటుందో ఇక్కడ మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను ఉదాహరణకి కర్కాటక లగ్నం తీసుకున్నానండి. ఇక్కడ కర్కాటక లగ్నానికి మొదటగా మనం ఇక్కడ నుండి చూద్దాము. రాహు నుండి కుజుడు 8వ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ నుండి ఇక్కడికి 7వ స్థానం, ఇది 8వ స్థానం. అలాగే ఇక్కడ కుజుడు మేషరాశి నుండి కన్యా రాశికి 6వ స్థానంలో ఉన్నాడు. 1, 2, 3, 4, 5, 6. సో ఈ విధంగా కుజరాహులు పాపగ్రహాలు షష్టాష్టకాలు పొందారు. సో ఇక్కడ చెడు ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ రాహువు మేషరాశికి వృశ్చిక రాశిలో ఉండి మేషరాశికి 6వ స్థానంలో ఉన్నాడు. అలాగే కుజుడు ఇక్కడ నుండి ఇక్కడ 7, ఇక్కడ 8, ఈ విధంగా 8వ స్థానంలో ఉన్నాడు. సో దీన్ని సర్పదోషంగా కూడా మనం పరిగణించవచ్చండి. సో ఇక్కడ ఈ కుజరాహువులు షష్టాష్టకాలు పొందారని అర్థం చేసుకోవాలి మనం. ఈ విధంగా పాపగ్రహాల మధ్య షష్టాష్టకాలు పొందినప్పుడు మనకి చెడు ఫలితాలు ఇస్తాయి. సాధారణ జ్యోతిష ప్రకారం చూసినట్లయితే మేషరాశి నుండి 12వ రాశిలో శని ఉన్నాడు. అలాగే సింహరాశిలో కుజుడు ఉన్నాడు. సో సాధారణ జ్యోతిష ప్రకారం అయితే ముందుగా శని ఉన్నాడండి, తర్వాత కుజుడు ఉన్నాడు. సో ఈ విధంగా అయితే మనకి చెడు ఫలితాలు వస్తాయి, ఎందుకంటే ముందు శని ఉన్నాడు కనుక, తర్వాత కుజుడు ఉన్నాడు. సో ఈ విధంగా మనకి ఏమన్నా పనులు చేసిన ఆటంకాలు, ఆలస్యం అవ్వడము, ఆటంకాలు రావడము లాంటివి జరుగుతుంటుంటాయి. సో పైగా ఇది జలరాశిలో ఉంది కాబట్టి మనసు సున్నితంగా జలరాశిలో ఉంది కాబట్టి మనసు సున్నితంగా ఉండడము, లోగా ఉండటము, ఆలోచించడము, మానసికంగా బాధపడటము లాంటివి ఉంటాయి. అలాగే ఇక్కడ వ్యయంలో ఉంది కాబట్టి, శని వ్యయంలో ఉన్నాడు కాబట్టి నిద్ర లేకపోవడము, ఆలోచనలు అధికంగా ఉండటము, సుఖం లేకపోవటము లాంటివి ఉంటాయన్నమాట. అదేవిధంగా ఒకవేళ కుజుడు ఇక్కడ ఉండి శని ఇక్కడ ఉన్నాడు అనుకోండి, అప్పుడు కుజుడు ఇక్కడ ఉన్నాడు కదా, అంటే శని కన్నా చాలా ముందు వెళ్ళిపోయాడు కాబట్టి ముందుగా కుజుడు ఉంటే చాలా మంచిది, పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. అలాగే యంగ్ ఆలోచన చేసి తపన, ఉల్లాసం లాంటివి పనిలో ఉంటాయన్నమాట. అంటే సాధించాలనే తపన ఉంటుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా వ్యవహరిస్తారు. అలాగే మనం చూసినట్లయితే వివాహ పొంతనలో కూడా ఈ షష్టాష్టకాలని అనేటివి అబ్జర్వ్ చేస్తారనమాట. ఇంకొక ఉదాహరణ ఇప్పుడు మనం తీసుకుందాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే కుంభలగ్నం తీసుకున్నానండి. కుంభలగ్నంలో శని తన ఇంట్లో బలంగా ఉన్నాడు, అలాగే బుధుడు ఉచ్చక్షేత్రంలో ఉన్నాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రెండు మిత్రగ్రహాలు. సో ఇక్కడ మనకి వచ్చేసి శుభ షష్టాష్టకం అవుతుందని మనం గ్రహించాలి, ఎందుకంటే మంచి బలంగా ఉన్నారు, అలాగే మిత్రగ్రహాలు కాబట్టి ఇక్కడ గ్రహాలు షష్టాష్టకాలు పొందినా కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వవు, పాజిటివ్ అంటే శుభ షష్టాష్టకం అవుతుందన్నమాట. ఓకేనా? 1 2 3 4 5 6 7 8 అష్టకం 1 2 3 4 5 6 షష్టాష్టకాలు పొందినా కూడా ఇవి రెండు మిత్రగ్రహాలు కనుక ఇక్కడ శుభ షష్టాష్టకమే అవుతుంది, కానీ నెగిటివ్ రిజల్ట్స్ మాత్రం ఇవ్వవు అని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కన్యా లగ్నానికి ఇక్కడ కుజుడు దశమ స్థానంలో ఉన్నాడు, ఇక్కడ తృతీయ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ కుజబుధులు షష్టాష్టకాల్ని పొందారు. సో ఇక్కడ కన్యా లగ్నానికి బుధుడు, బుధ కుజులు రెండు పాపగ్రహాలు, అంటే శత్రుగ్రహాలు అన్నమాట. సో ఇక్కడ 1 2 3 4 5 6 7 8, అలాగే ఈ కుజుడు నుండి 1 2 3 4 5 6. అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే బుధుడి ఇంట్లో కుజుడు, అలాగే కుజుడు ఇంట్లో బుధుడు, రెండు గ్రహాలు పరివర్తనం పొందాయి. అయినా కూడా ఇవి రెండు గ్రహాలు పాపగ్రహాలు కనుక ఇక్కడ అశుభ షష్టాష్టకం ఉందన్నమాట అని అర్థం చేసుకోవాలి. అశుభ షష్టాష్టకం, ఇక్కడ శుభ షష్టాష్టకం. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. స్టార్టింగ్ నుండి నేర్చుకున్నాం కదండి మిత్రగ్రహాలు శత్రుగ్రహాలు అని, ఆ విధంగా అన్నమాట. ఇక్కడ ఓన్లీ మిత్రగ్రహాల మధ్య షష్టాష్టకం పొందితే ఏమీ నెగిటివ్ రిజల్ట్స్ ఉండవు. అలాగే అశుభ గ్రహాల మధ్య షష్టాష్టకం పొందితే అప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మరి ఒక ఉదాహరణ తీసుకుందాము. ఇక్కడ మనం వృషభ లగ్నానికి 4వ స్థానంకి 11వ స్థానం చూడాలి. ఎలా అంటే 1 2 3 4 5 6 7 8, అలాగే ఇది 8వ ఇల్లు. అలాగే ఇక్కడ నుండి 1 2 3 4 5 6. సో ఇక్కడ గురు రాహువులు షష్టాష్టకం పొందారు. అనగా ఇక్కడ 4వ ఇల్లు అనగా గృహం వస్తుంది, తల్లి వస్తుంది, గృహం వస్తుంది. సో గృహం పరంగా కానీ తల్లి పరంగా కానీ ప్రాబ్లం రావచ్చు. అంటే గృహము లిటిగేషన్ ప్రకారము లిటిగేషన్ రావచ్చు, గృహ వ్యవహారంలో లిటిగేషన్ రావచ్చు. అలాగే ఇక్కడ లాభస్థానం కాబట్టి గృహం విషయంలో రుణాలు రాకపోవడము, లోన్ శాంక్షన్ కాకపోవడము, లేదా ఇల్లు అమ్మేయటము, గృహం అమ్మినప్పుడు లాభం రాకపోవటం, ఇలాంటివి చాలా లిటిగేషన్స్ గృహ విషయంలో రావచ్చు. అలాగే తల్లి విషయంలో కూడా ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదా తల్లి పరంగా ఏదైనా లాభ విషయంలో అయినా ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు. సో ఈ విధంగా మనం రెండు పాపగ్రహాల మధ్య షష్టాష్టకం పొందినప్పుడు ఈ విధంగా భావాలు చూసుకొని ఆ భావాల పరంగా మనము చెప్పాల్సి ఉంటుందన్నమాట, అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ రాహు కుజుల మధ్య కూడా షష్టాష్టకము ఏర్పడినాయి. అది పంచమ స్థానము మరియు ఇక్కడ సుఖస్థానము అయ్యింది. సుఖస్థానం, నిద్రస్థానం ఈ విధంగా ఈ 12వ స్థానం అయిందనమాట. సో ఈ విధంగా సంతానపరంగా కానీ, విద్యాపరంగా కానీ, అలాగే సుఖపరంగా కానీ, నిద్రాపరంగా కానీ ఈ విధంగా మనం షష్టాష్టకాలు అర్థం చేసుకోవాలి. ఆ విధంగా ప్రాబ్లమ్స్ రావచ్చు. అదే విధంగా కుజరాహుల అంటే సర్పదోషం అని ముందే మనం అనుకున్నాం కదా, సో సర్పదోషం కూడా ఉంటుంది. సో ఇక్కడ 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 ఈ విధంగా కుజరాహులు షష్టాష్టకాలు పొందారు. సో ఇక్కడ వచ్చేసి ఇది అశుభ షష్టాష్టకం అన్నమాట. సో గురు రాహులదైతే గురుదోషం, అలాగే కుజ రాహులదైతే సర్పదోషం. సో ఇదండి ఈరోజు షష్టాష్టకాలు, శుభ అశుభ గ్రహాల మధ్య షష్టాష్టకాలు. సో నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒకవేళ మీకు జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ జన్మ వివరాలు లేదా మీ సంతాన సమస్యలు, గృహ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, విద్యా సమస్యలు లాంటివి అన్నీ చూడబడతాయి. అలాగే గృహ వాస్తు అనేది కూడా చెప్పబడుతుంది. వాస్తుకి ప్లానింగ్ కూడా ఇవ్వబడుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.